ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మనం ఈరోజు ఈ ఉపాయం చేయటం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మీకు ముందే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ప్రేమ వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏదైతే ఉంటాయో వాటిని సాధించడానికి మార్గాలు ఏర్పడతాయి. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు సంపాదనలో వృద్ధి కలుగుతుంది, డబ్బులు కూడా వస్తాయి. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలో మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేసుకోవాలి. ఈ ఉపాయాన్ని ప్రతి శుక్రవారం చేస్తే చాలా మంచిది. మీకు వీలు లేకపోతే నెలకొకసారైనా కంపల్సరీగా చేయండి. ఇది చేయటం వల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇవి మన పూర్వీకులు తంత్ర గ్రంథాల్లోనూ అలాగే జ్యోతిష గ్రంథాల్లో ఉపాయాలుగా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పరిపూర్ణంగా నమ్మి విశ్వసించి చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. వీటి మీద నమ్మకం లేకుండా వీటిని ప్రయత్నం చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. అలాగే వీటి మీద ఎవరికైనా సరే నమ్మకం లేని వారు ఇలాంటి వీడియోలను చూడమాకండి, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుందన్నమాట. నమ్మకం లేకుండా చూసి మనం దాని గురించి మళ్ళీ డిస్కషన్ చేయడం కూడా టైం వేస్ట్. మీ అందరికీ కూడా నేను ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే స్కిప్ చేస్తే ఏమాత్రం కొద్దిగా మిస్ అయినా మీరు విషయాన్ని మిస్ అవుతారు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు, అలాగే ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. మిత్రులారా, మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన విషయాలు, అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ఛానల్ వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. మీరు ఆచరించలేని దాన్ని, అంటే చేయలేమనుకున్న దాని గురించి ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే అనేక రకాల సమస్యల మీద, ఒక్కొక్క సమస్య మీద 20 వీడియోలు చేయడం జరిగింది. మీరు ప్రయత్నం చేయొచ్చు. ఈరోజు మనం ఈ ఉపాయం, శుక్రవారం చేసే ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది కాస్త శనగపిండి కావాలి, అలాగే గోధుమ పిండి కావాలి. ఈ రెండింటిని మామూలు వాటర్తో చక్కగా పిండి చేసుకొని ఒక ఇలా దీపపు కుంది చేసుకోండి, అంటే ప్రమిదలాగా చేసుకోండి. దీంట్లో ఒక ఏకవత్తి, అంటే ఒక ఒత్తి వేసి వెలిగించుకోవాలి. అలాగే కాస్త పంచదార కావాలి. ఈ ఉపాయాన్ని, ఈ ఒత్తి వెలిగించడానికి కావాల్సింది ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె మాత్రమే వాడాలి. మిగతా ఏ నూనెలు వాడకూడదు.
ఈ ఉపాయానికి ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, నువ్వుల నూనె ఈ మూడింటినే వాడాలి. ఇది శుక్రవారం నాడు ఏ టైం అయినా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ టైంలోనే చేయవచ్చు. ఈ ఉపాయానికి నెలసరితో సంబంధం లేదు. అలాగే ఈ ఉపాయానికి అంటే నియమనిష్టలు అంటే ఆహారం విషయంలో ఎలాంటి నియమాలు లేవు. కాబట్టి మీరు ఎలాంటి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, తినకూడదా తినవచ్చా అని. మిత్రులారా బాగా గుర్తుంచుకోండి, నేను ఏదైనా సరే చెప్తున్నప్పుడు వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో పూర్తిగా చూసినప్పుడు అర్థమవుతుంది. నియమనిష్టలు కూడా వీడియోలోనే చెప్తాను. ఏమీ చెప్పలేదు అంటే ఎలాంటి నియమాలు లేవని అర్థం. చెప్తే మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఆ విధంగా చేస్తేనే ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఎవరైనా సరే ఈ సమస్య ఉన్నవారు అంటే మనం చెప్పుకున్నాం కదా, జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం. ఆ సమస్యల గురించి మనం ఎలా చేయాలో చెప్తాను. యూనివర్సల్లో అంటే మన ప్రకృతిలో ఉన్న శక్తిని మనం పొందాలనుకున్నప్పుడు కొన్ని తాంత్రిక ప్రయోగాల్లో ఖచ్చితంగా కొన్ని ఆచరించాల్సిన విధానాలు ఉంటాయి. ఆ విధానంగానే మనం వెళ్ళాలి. ఇప్పుడు మనం ఇక్కడ వైట్ పేపర్ చూస్తున్నాం కదా. ఇప్పుడు మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా ప్రేమికులైనా సరే, మీ మనసులో ఉండే సమస్య, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, వివాహ సమస్య కావచ్చు, ప్రేమ వ్యవహారం కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, అనారోగ్య విషయాలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య ఎలాంటి సమస్య ఉన్నా సరే మీరు ఒక పేపర్ తీసుకుని దాని మీద పాయింట్ పాయింట్ రాసుకోండి. నాకు 10 సమస్యలు ఉన్నాయి. రెండో సమస్య, మూడో సమస్య, నాలుగో సమస్య, ఐదో సమస్య, ఇలా మనకి ఎన్ని సమస్యలు మన మనసుకు తోస్తున్నాయో అన్నీ పేపర్ మీద రాయండి. చూస్తున్నారు కదా, మొత్తం నేను ఒక 5 సమస్యలు రాశాను. నాకు ఉద్యోగం రావాలి, నాకు వివాహం కావాలి, భార్యాభర్తల మధ్య సంబంధం సరిగా లేదు, భర్త మాట భార్య వినడం లేదు, భర్త భార్య మాట వినడం లేదు, ఇద్దరి మధ్య ఏదో ఒక సమస్య, భర్త వ్యసనానికి బాగా లోనైపోయాడు, వ్యసనం తగ్గాలని కూడా మనం రాసుకోవచ్చు. మందు తాగేవారు ఎవరైనా ఉంటే వారు మందు తాగడం మానేవేయాలని కూడా ఈ పేపర్ మీద రాసుకోవచ్చు. ఇది ఏంటంటే ఈ ఉపాయం మీకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఈ ఉపాయంలో మనం ప్రాకృతిక శక్తి, మన శరీరంలో ఉన్న ఆత్మశక్తి, ప్రకృతిలో ఉన్న దైవశక్తి రెండింటిని మనం ప్రేరేపించాలి. మన మనసు పాజిటివ్ వేలోకి వెళ్ళడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. మనలో ఉన్న ఆత్మశక్తి మన కోరికని నెరవేరుస్తుంది ఈ ఉపాయం చేయడం వల్ల. ఇలాంటివి చాలా ఉన్నాయి, ముందు ముందు ఇంకా చాలా చెప్తాను మీకు నేను. ఇప్పుడు మనం ఈ పేపర్ మీద రాసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ ఒత్తిని వెలిగించాలి. మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి మిత్రులారా. ఇప్పుడు నేను దీంట్లో నువ్వుల నూనె పోస్తున్నాను.
నువ్వుల నూనె పోసాను. నేను ఈ ఒత్తిని వెలిగిస్తాను. మీరు జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే చాలామంది మిత్రులు సగం చూస్తారు, తర్వాత దాని గురించి పదే పదే క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. ఇలా ఒత్తి వెలిగించండి. మీ ఇంట్లో ఇది మీ హాల్లో కానీ మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా సరే మీ కిచెన్లో అయినా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇలా ఒత్తి వెలిగించాం. ఇప్పుడు మనం ఈ సమస్యలు రాసిన ఈ పేపర్ని మీ కుడి చేత్తో ఇలా మడత పెట్టేయండి. చూడండి, నేను మొత్తం మడత పెట్టేశాను. ఈ మడత పెట్టేసి మీ చేతుల్లో పట్టుకొని మీరు ఒకటే గుర్తుంచుకోండి, నేను ఎవరైనా ప్రేమలో ఉన్నారనుకోండి, నా love సక్సెస్ కావాలి, నా లవ్ సక్సెస్ అవుతుంది, నేను చేస్తున్న వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, అలాగే నా డబ్బులు నేను అప్పు ఇచ్చాను, నా డబ్బులు నాకు తిరిగి వస్తాయి, తిరిగి వచ్చే అవకాశాలు నాకు కలుగుతాయి, అలాగే నా భర్త లేదా నా భార్య నా మాట వినాలి, అలాగే నేను చేస్తున్న ప్రతి పనిలో కూడా విజయం సాధించాలి, ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వ్యవసాయ పరంగా కానీ నేను అనుకున్నవి నాకు అనుకూలంగా మారాలి, ఓ ప్రకృతి దేవత, ఓ పరాదేవత నాకు అనుకూలత నాకు అంటే నేను కోరుకున్నది అనుకూలంగా మారే విధంగా చెయ్యి అని మనసులో అనుకొని ఇలా నలిపేసి ఈ దీపం వెలుగుతుంది కదా, ఈ దీపంలో వేసేయండి. చూసారు కదా, దీపంలో వేసేయండి. ఇది నేను ముందే మీకు ప్రమిద తయారు చేశాను. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇది మొత్తం ఈ నూనె మొత్తం ఈ ఒత్తి అలాగే ఈ పేపర్ కూడా కాలిపోతుంది. కాలే వరకు మీరు వెయిట్ చేయండి. నేను వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఈ పేపర్ని, నూనెలో వేసిన పేపర్ని కాల్చిన ప్రయత్నం చేస్తున్నాను. మీరు అలా చేయమాకండి, ఎందుకంటే త్వరగా వీడియో పూర్తవడం కోసం చేస్తున్నాను. ఇలా ఈ పేపర్ని కూడా అందుట్లో వేసి కాలిపోతుంది. పూర్తిగా కాలకపోయినా ఏమాత్రం బాధ లేదు, బాగా గుర్తుంచుకోండి. తర్వాత మనం ఏం చేయాలంటే ఈ పేపర్ని వేసాం కదా, దాంతోపాటు ఈ దీపం మొత్తం కొండెక్కిన తర్వాత, అంటే ఈ దీపం పూర్తిగా ఆయిల్ అయిపోయి ఆ ఒత్తి ప్లస్ ఈ పేపర్ కూడా దాంట్లో ఆయిల్ అయిపోయిన తర్వాత కొంచెం పేపర్ కూడా కాలుతుంది. కాలిన తర్వాత అంటే దీపం మనం ఏదైతే వెలిగించామో ఆ దీపం ఆగిపోయిన తర్వాత మనం ఈ పంచదార తీసుకోవాలి. కొంచెం పంచదార తీసుకొని దీంట్లో ఇలా కొద్దిగా చూడండి ఇంత తీసుకొని ఈ దీపం ఆరిపోయిన తర్వాత దాంట్లో వేయండి. ఇలా పంచదార వేయండి. దీపం కొండెక్కిన తర్వాత చేయండి, ఎందుకంటే లెంత్ వీడియో అవుతుంది కాబట్టి మీకు నేను చూపిస్తున్నాను. తర్వాత ఏం చేయాలంటే ఈ దీపం కొండెక్కిన తర్వాత, అంటే దీపం వెలుగు ఆరిపోయిన తర్వాత ఆ పని చేయాలి. మనం ఈ ప్రమిదిని ఇలాగే సేమ్ ఇదే ప్రమిదిని మనం చక్కగా చేతులు తీసుకోవాలి. మొత్తం అంతా పూర్తయిపోయిన తర్వాత, అంటే దీపం కొండెక్కిన తర్వాత ఈ ప్రమిది మన చేతిలో తీసుకోవాలి. తీసుకొని ఇది మెత్తగానే ఉంటుంది చూడండి, వస్తున్నాను కదా, మెత్తగా ఉంటుంది. దీన్ని మనం ఇలా చేతితో తీసుకొని ముద్దగా చేయాలి. ఈ ప్రమిదిని ముద్దగా చేయాలి. ముద్దగా చేసి దీన్ని, అంటే ఈ కాగితం కూడా దాంట్లోనే ఉండాలి. ముద్దగా చేసి మీరు మీ ఇంటి బయట ఏదైనా చెట్టు ఉంటే చెట్టు మొదల్లో వేసేయండి. అపార్ట్మెంట్లో ఉన్నవారు ఎవరైనా సరే మీ ఇంట్లో కుండి ఏదన్నా ఉంటే, తులసి మొక్క కాకుండా, తులసి మొక్క ఉన్న దాంట్లో మాత్రం పొరపాటున వేయమాకండి. తులసి మొక్క కాకుండా వేరే ఏదైనా పూల మొక్క కుండి ఉంటే దాని మొదల్లో ఇది చక్కగా పిండి రౌండ్గా చుట్టేసి మొదల్లో పెట్టేయండి. పెట్టి మీరు ఏం చేస్తారంటే మనస్ఫూర్తిగా మీరు నాకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నా కోరికలు నెరవేరుతున్నాయి అని అనుకొని మీరు ఇంట్లోకి వచ్చేయండి. మీకు మరి నాకు అలా మట్టిలో పెట్టే అవకాశం లేదండి, చెట్టు మొదల్లో పెట్టే అవకాశం లేదండి అని ఎవరు కొంతమంది ఉంటారు. కొంతమంది ఉంటారు ఎవరిని చూస్తే మళ్ళీ లేనిపోని అని అనుకుంటారండి. అలాంటి వారు ఆ కుండీలో మట్టి కొంచెం తీసి ఏదైతే మనం ఉండ చేసామో ఆ మట్టిలో పెట్టేయండి. ఒకవేళ మీకు అసలు అలాంటి అవకాశమే లేకపోతే ఈ ఉపాయాన్ని చేయమాకండి, వేరే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. అందుకని మీకు చెప్తుంటాను, అందరికీ అన్ని అవకాశాలు ఉండవు, ఉన్నవారు చేసుకోవచ్చు. ఇది చేయటం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలను మనం చూస్తాం. అలాగే ఈ ఉపాయాన్ని మనం అనుకున్నాం కదా, నెలసరి టైంతో ఎలాంటి సంబంధం లేదు, నెలసరి టైంలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఎందుకంటే ఇది మనలో ఉన్న ఆత్మశక్తిని, ప్రాకృతిక శక్తిని పుల్ చేస్తుంది, మన కోరికని బలమైన సంకల్పాన్ని ఇది నెరవేరుస్తుంది. ఇలా మనం ప్రతి శుక్రవారము చేయవచ్చు. లేదా మనకి ప్రతి శుక్రవారం వీలు కాకపోతే నెలలో ఒకసారి, నెలలో ఒక శుక్రవారం నాడు చేస్తూ ఉండవచ్చు. ఇలా పిండి కలుపుకుని చక్కగా చేసుకుని ముందే రెడీ చేసి చేసుకోవచ్చు. ఇది చేసేటప్పుడు అని మీకు ఒక పాజిటివ్ థింకింగ్ ఉండాలి. పేపర్ మీద మీరు ఇంకోటి గుర్తుంచుకోండి, ఈ వారం మీరు 6 కోరికలు రాశారు, మళ్ళీ నెక్స్ట్ వారం కూడా రాసుకోవచ్చు. ఇది ఎప్పుడు దాకా చేయాలని అనుమానం వస్తుంది. మీ పని పూర్తయ్యే వరకు ఈ ప్రయత్నం చేయవచ్చు. త్వరగా త్వరగా పూర్తవుతుందా, ఇమ్మీడియట్గా అయిపోతాయా అంటే నమ్మకంగా ఎస్ నేను చేస్తుంది అవుతుంది అని చేస్తే అవుతుంది. అవుతుందో కాదో అని సందిగ్ధం గనక మీ మనసులో ఉంటే ఈ పరిహారము అవ్వదు. ఎందుకంటే మీరే రాస్తారు, మీరే పెడతారు, దాంట్లో ఉన్న శక్తిని కూడా మీరే చూస్తారు. విచిత్రం ఏంటంటే ఇవి పూర్వీకులు అంటే మన పెద్దలు అంతకుముందు వీటిని దేవాలయాల్లో మనం ఒత్తులు పెడుతుంటాం. రావి చెట్టు దగ్గర, మర్రి చెట్టు దగ్గర, సంతానం గురించి దేవాలయాల్లో కార్తీక మాసంలో, మాఘమాసంలో మనం ఆలయాల్లో పెడుతూ ఉంటారు. మనకి తెలియదు, మన తల్లిదండ్రులు మన పూర్వీకులు మనకి కొన్ని చెప్తూ ఉండేవారు. కోరిక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎలా చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్పుకోవాలో కూడా మనకు తెలియదు. కాబట్టి మనం రాసుకుని దీనికన్నా ప్రయత్నం చేస్తే అటు ప్రేమ వివాహం చేసుకునేవారు కానీ, అంటే లవ్లో సక్సెస్ అవ్వాలన్నా కానీ, అలాగే వ్యాపార అభివృద్ధి కానీ, భార్యాభర్తల యొక్క సంబంధాల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, పిల్లల మాట వినే విషయంలో కానీ, అన్ని విషయాలకు కూడా ఈ ఉపాయాన్ని వారం వారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆడా మగ ఎవరైనా చేయవచ్చు, ఆడవాళ్ళైనా మగవారు చేయవచ్చు, నమ్మి చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఎందుకంటే దీపం వెలుగుతూనే ఉంది, ఇది ఒక నాకు తెలిసి ఆయిల్ ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. నేను చెప్పాను కదా, ఇది మొత్తం ఆయిల్ అయిపోయి ఇది కాలిపోయిన తర్వాత మీరు కాగితాన్ని అంటించాల్సిన అవసరం లేదు, కాగితాన్ని మీరు అంటించాల్సిన అవసరం లేదు. మీరు అలా వదిలేస్తే ఆటోమేటిక్గా ఒత్తి అంటుకుంటుంది. మీరు ఆయిల్ వేస్తే చాలు. దీన్ని చక్కగా ఇలా మనం ఉండగా చేసి, అంటే మొక్క మొదల్లో కానీ లేదంటే మట్టి తీసి మట్టిలో కానీ పెట్టచ్చు. అవకాశం లేని వారు ఎట్టి పరిస్థితులు ఈ ఉపాయం చేయవద్దు, ఎందుకంటే ఒకవేళ చేస్తే ఎలాంటి ఫలితము రాదు. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.